చేయాలి. మిమ్మల్ని ఆదుకునేది, మీకు సేవ చేసేది, ప్రాంతాన్ని అభివృద్ధి చేసేది, పేదవానికి సంక్షేమాన్ని ఇచ్చే బాధ్యత నా మీద ఉన్నది. కనుక ఐక్యత చాలా ముఖ్యం, అన్నిటి ఓపిక చాలా ముఖ్యం. అనాలోచన నిర్ణయాలు వద్దు, అనాలోచన మాటలు వద్దు. ఆలోచన, అనుభవము, భవిష్యత్తు, అందరూ బతకాలి, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కాన్సెప్ట్, ఆలోచనతో మనం ముందుకు పోవాలి. సో మీ అందరితో విజ్ఞప్తి ఒకటే, అరాచక పాలన ఎప్పుడు మనం చేయలేదు, దోపిడీ పాలన ఎప్పుడు మనం చేయలేదు. చేసినాము, మాట ఇస్తే మాట నిలబెట్టుకున్నాము, సంక్షేమాన్ని అందించినాము, అభివృద్ధి చేసినాము. ప్రాంతీయ ప్రీతి ఉండే మనకు, ఇప్పటికున్నది సచిన్నాకు ఉంటుంది. మనకు బాధ్యతతో మనం వ్యవహారం నడిపిస్తాం, అనుభవం ఉంది మనకు. తెలంగాణలో పెద్ద పేరుంది మనం మీ అందరి ఆశీస్సులతోటి. తెలంగాణలో తీసుకొచ్చిన పెద్ద పాత్ర పోషించినాము, దళితులకు సంక్షేమాన్ని చేసిన పెద్ద పాత్ర పోషించినాము. ఇవన్నీ యథార్థాలు, వాస్తవాలు చరిత్రలో మిగిలిపోయినాయి ఇవన్నీ. కనుక మీ అందరు దయచేసి రేపటి నుంచి మీ యొక్క ప్రచార కార్యక్రమాలు మొదలు పెట్టాలి. ప్రతి గ్రామంలో కూర్చొని పెద్దలు, యువకులు మాట్లాడుకోవాలి. కాంగ్రెస్ అభ్యర్థి మన పాత మిత్రుడు శివరావు సార్ కొడుకు సురేష్ షెట్కారు, వారికి ఓటేసి ఓటేయించి గెలిపించాలి. ఆ దొర ఢిల్లీలో ఎక్కడున్న బాధ్యత కాన్స్టిట్యున్సీది, కార్యకర్తది, అభివృద్ధిది, సంక్షేమ బాధ్యత నాది. గతంలో మనం గెలిపించినాము, మళ్ళీ మనం గెలిపించాలి. ఇక మన ప్రత్యర్థి గురించి మాట్లాడుకుంటే ఆయన ఏం చేసిండు, ఏమి చేయలేదని మనకు అనవసరము. మనం మంచిగా ఉంటే సమాజం మంచిగా ఉంటుంది. కనుక సమాజం మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి, కాంగ్రెస్ మంచిగా ఉండాలి, కాంగ్రెస్ గెలవాలి. సురేష్ షెట్కార్ కాంగ్రెస్ అభ్యర్థిగా జహీరాబాద్ నుంచి గెలిపించే బాధ్యత మీ పైన ఉన్న విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ, మీకు ఏ పనులున్నా ఏమున్నా కొద్దిగా ఓపికతోటి, సహనంతో నా వెంబడి నడవండి. ఖచ్చితంగా ఈ రోజు కాని పని రేపు అవుతుంది, రేపు కాని పని ఎల్లుండి అవుతుంది. కానీ మీరు దయచేసి ప్రత్యేకంగా యువకులు అంటే అనుభవం ఉండదు, ఆవేశం ఎక్కువ ఉంటుంది. కానీ సీనియర్లే కానీ రాజకీయ అనుభవం ఉన్నోళ్ళు కానీ మీరు కొద్దిగా ఓపికతోటి ముందుకు పోతే ఖచ్చితంగా మా సహకారం ఉంటుందనే విషయాన్ని మరొకసారి మీకు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
Hello, hello. Hello, hello. ఫోటోలు తర్వాత నైనా 15 నిమిషాల గురించి, 20 నిమిషాల గురించి వచ్చి కూర్చొని మీ అందరితో, కార్యకర్తలతో, ప్రజలతోటి మాట్లాడి వారి యొక్క అభిప్రాయాలు, వారి యొక్క రియాక్షన్ చేసిపోతారు. ప్రతి గ్రామానికి 15 నిమిషాల గురించి ప్రోగ్రామ్ ఇచ్చి మీ గ్రామానికి వస్తాం. సరేనా? ధన్యవాదాలు.
మా అందరికీ స్ఫూర్తిదాయకంగా అందోల్ మండల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ఉత్సాహం నింపినందుకు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా పాత్రికేయ మిత్రులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, అందోల్ మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన వచ్చిన మహిళలకు, కార్యకర్తలకు అందరికీ కూడా కిషన్ రెడ్డి గారి
ఏమనుకుంటారా మీరు?
అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.